హాయ్, హలో, నమస్తే. This is Rani. Welcome to my channel Rani Vlogs 21. నేను ఈరోజు ఈ వీడియోలో హంసలదీవి చూపించబోతున్నాను. అసలు హంసలదీవి ఎక్కడుంది, దీని ప్రత్యేకత ఏంటి, ఈ వీడియోలో నేను వివరిస్తాను. హంసలదీవి అనే ప్రాంతం కృష్ణా జిల్లాలో కోడూరు మండలంలో ఉంది. ఈ ప్రదేశానికి చాలా ప్రత్యేకత ఉంది, విశిష్టత కూడా ఉంది. ఏంటంటే అది ఇక్కడ కృష్ణానది బంగాళాఖాతంలో కలుస్తుంది. కృష్ణానది దేశంలో నాలుగవ పొడవైన నది. తెలుగువారు ఈ నదిని కృష్ణవేణి అని ముద్దుగా పిలుచుకుంటారు. అయితే ఈ నది మహారాష్ట్రలో మహాబలేశ్వర్కి ఉత్తరంగా మహాదేవ్ పర్వత శ్రేణిలో జన్మించింది. అక్కడ నుండి కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల గుండా ప్రయాణించి ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రయాణించి ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో ఈ హంసలదీవి దగ్గర బంగాళాఖాతంలో కలుస్తుంది. అయితే ఈ హంసలదీవికి పురాణ కథ కూడా ఉంది. అదేంటంటే గంగా నది తన అందరి పాపాలను కడిగేస్తూ మలినమైపోయింది. ఆ బాధతో గంగానది శ్రీ మహావిష్ణువుకి మొరపెట్టుకుంది. స్వామి, నాకు అంటిన ఈ పాపాలన్నీ పోవాలంటే నేను ఏం చేయాలి అని గంగాదేవి శ్రీ మహావిష్ణువుతో అన్నది. దానికి శ్రీ మహావిష్ణువు, నిన్ను కాకి రూపంలో మారుస్తాను, నువ్వు అన్ని పుణ్యతీర్థాల్లోనూ స్నానం ఆచరించు. ఎక్కడైతే నువ్వు హంసగా మారుతావో అక్కడ ఆ ప్రదేశం ప్రసిద్ధ క్షేత్రంగా మారుతుంది అని శ్రీ మహావిష్ణువు గంగానదితో చెప్పి గంగానదిని కాకిగా మారుస్తాడు. కాకిగా మారిన గంగాదేవి, గంగానది అన్ని నదుల్లోనూ స్నానమాచరించి ఇక్కడికి వచ్చి స్నానం చేసిన వెంటనే ఇక్కడ హంసగా మారిపోయిందట. అందువల్లే ఈ ప్రదేశాన్ని హంసలదీవి అని పిలుస్తారు పురాణ కథలో. మరి ఈ హంసలదీవి యొక్క ప్రత్యేకత పురాణ కథలో చూసిన, అదేవిధంగా కృష్ణానది బంగాళాఖాతంలో కలిసే ప్రదేశం. ఇక్కడ సంగమం ఉంది. కృష్ణానది ఇక్కడ బంగాళాఖాతంలో కలిసే సంగమం ఉంది. అయితే ఈ సంగమాన్ని ఒక 4 ఇయర్స్ బ్యాకే బ్యాన్ చేయడం జరిగింది. అక్కడికి ఎవరిని వెళ్ళనివ్వట్లేదు. సో ఆ సంగమ ప్రదేశాన్ని చూసే అవకాశం అయితే రాలేదు. కాకపోతే ఆ ప్రదేశం మాత్రం ఇదే హంసలదీవి. ఇది దివిసీమకి దగ్గరలో ఉంటుంది. దివిసీమ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది. దివిసీమలో 1971లో ఉప్పెనొచ్చి మొత్తం చుట్టుపక్కల ఊర్లు, అదేవిధంగా దివిసీమ మునిగిపోయిన సంగతి చాలామందికి తెలుసు. అది చాలా ఉత్పాతం. ఉప్పెన అనేది చరిత్రలోనే అత్యంత దారుణమైన ఉప్పెన అది. సో ఆ దివిసీమకు దగ్గరలోనే ఈ హంసలదీవి అయితే ఉంది. ఇది కోడూరు మండలంలో ఉంది, కృష్ణా జిల్లాలో. ఇక్కడ కోడూరు నుంచి ఒక 25 కిలోమీటర్స్ దూరంలో ఈ హంసలదీవి ఉంది. ఇక్కడ రద్దీ కూడా పర్యాటక ప్రదేశమే అయినప్పటికీ కూడా ఇక్కడ రద్దీ చాలా తక్కువగా ఉంది. అంటే ముఖ్యమైన రోజుల్లో, అంటే కార్తీక మాసంలో అది వచ్చి స్నానాలు చేస్తారనుకుంటా. మొత్తం ఇక్కడున్న బీచ్ అంతా కూడా చాలా ఖాళీగా ఉంది. చాలా తక్కువ మంది పర్యాటకులు అయితే ఉన్నారు. చాలా స్నానం చేసే వాళ్ళకి పీస్ఫుల్గా ఉంటుంది.